హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇదిగోనండి, వీటితో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇవేంటో తెలుసా? ఇది సముద్రంలో దొరికే చేప అండి. ఇదైతే సముద్రంలోనే ఉంటుంది. ఇదేం చేప అంటే షార్క్ అంటారండి దీన్ని. తెలియని వాళ్ళ గురించి చెప్తున్నాను. దీన్ని సొరచేప అంటారండి. ఈరోజైతే దీంతో ఒక మంచి కర్రీ అయితే మీ ముందుకు తీసుకొస్తాను నేను, ఓకేనా? ఇవి ఇంకా ఇప్పుడు అన్ సీజన్ నడుస్తుందండి, లేదంటే ఇంకా పెద్దవి దొరుకుతాయి. ఇప్పుడైతే సీజన్ కొంచెం తగ్గిందంట, బోట్లు అయితే సముద్రంలోకి వెళ్ళట్లేదంట, అక్కడ వాళ్ళు చెప్పారు మాకు. ఈ సైజులో అయితే తీసుకున్నాం మేము రెండు. ఇది అన్ని రకాల చేపల కర్రీలాగా చేయరండి, దీన్ని సొర పిడుపు చేయాలి. అది మీకు ఎలా చేయాలనే విధానము, ఇది క్లీన్ చేయడం కూడా ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను నేను, ఓకేనా? చూసేసేయండి మరి. ఓకే, చూడండి సరిగా. ఇవి ఇలాంటి చేపలు మీలో ఎవరైనా తిన్నారా? తినే ఉంటారు. తిన్న వాళ్ళైతే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, ఓకేనా? సరే మరి ఇవి క్లీన్ చేసేసుకుందాం మనం. అండి నేనైతే క్లీన్ చేయడం చూపిస్తున్నాను. ఇది మనకి ఏది కూడా వేస్ట్ ఉండదండి దీంట్లో, అంతా కూడా మనము ఇది నేను ఇంకా చూపిస్తాను. ఇప్పుడైతే కట్ చేయడం ఒకటే చూపిస్తున్నాను. ఇది మొత్తం A to Z వరకు ఇది ఎలా చేయాలనేది మీకు చూపిస్తాను. పూర్తి వీడియో మిస్ కాకుండా స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? ఇంతేనండి, ఇది కూడా ఇలానే వేసేసుకోవాలి. మనకి ఇందులో ఏది కూడా వేస్టేజ్ ఉండదు. మనకి నార్మల్ చేపల్లాగా ముళ్ళులు, పిల్లలకి కూడా మనం భయపడకుండా పెట్టచ్చు. ఇది ఆరోగ్యానికి కూడా మంచిదండి ఈ చేప అనేది. చాలామంది అయితే ఇవి కూడా వేసేసుకుంటారండి, మేమైతే తీసేస్తాము. ఇది సముద్రం ఉన్న వాళ్ళకైతే కంపల్సరీ తెలుస్తుందండి షార్కు. సముద్రం దగ్గర ఉన్న వాళ్ళకైతే ఈ ఫుడ్ ఇది కంపల్సరీ తెలుస్తుంది. సముద్రం దగ్గర లేని వాళ్ళకైతే ఇదైతే తెలియదండి. ఇదైతే చాలా చాలా బాగుంటుంది ఈ చేప, ఓకేనా? మనమైతే కట్ చేసేసుకున్నాము. ఇప్పుడు దీన్ని శుభ్రం చేసుకోవడం పొయ్యి మీద పెట్టేసుకున్నప్పుడు మీకు చూపిస్తాను. ఇదిగోనండి, చేపలను అయితే మంచిగా ఇట్లాగా 2-3 సార్లు అయితే కడిగేసుకోవాలి. అప్పుడే అయిపోలేదండి మన క్లీనింగ్, దీనికి చాలా ప్రాసెస్ ఉంటుంది. ఇలా 2-3 సార్లు కడిగేసుకున్న తర్వాత మనము పొయ్యి మీద అనేది ఉడికించుకోవాలి వీటిని, ఓకేనా? ఇలా 2-3 సార్లు కడిగేసుకున్న తర్వాత మీకు ఉడికించుకునేటప్పుడు నేను చూపిస్తాను మళ్ళీ. ఇదిగోనండి, నేనైతే చేపనైతే కట్ చేసేసుకున్నాను, సొర చేపని. ఇప్పుడు నీట్గా ఒక 3 సార్లు అయితే కడిగేసుకున్నానండి. ఇప్పుడు మనము ఈ మాత్రం నీళ్ళు పోసుకుని ఒకసారి చూపించాను.
ఈ మాత్రం నీళ్ళు పోసుకొని మనమైతే పొయ్యి మీదకి ఎక్కించేసుకోవచ్చు. అయితే మా చిన్నప్పుడైతే దీంట్లోకి గడ్డి పెట్టేవాళ్ళండి. వరి గడ్డి ఉంటుంది కదా, వరి గడ్డి కింద పెట్టి దాంట్లో వాటర్ పోసి దానిపైన అయితే చేప ముక్కలు పెట్టేవాళ్ళు. ఇప్పుడైతే అంత ఏం లేదండి. చూడడానికి కూడా మా ఇంటి దగ్గర అయితే వరి గడ్డి కాదు కదా, ఏది కనిపించట్లేదు. అందుకైతే నేను మామూలుగా అయితే ఉడికించేసుకుంటాను. ఓకేనా? ఇదైతే పొయ్యి మీద పెట్టుకోవడం చూపిస్తాను, వచ్చేయండి. ఇదిగోనండి, పొయ్యి మీద పెట్టాను. హై ఫ్లేమ్ మీద పెట్టేశాను నేను. ఇవైతే మంచిగా మనకి నీళ్లు తెరులుతాయి కదండి, మసులుతాయి, చిలిచిల మసులుతాయి కదా, అంతవరకు అయితే ఒక్క 10 నిమిషాలు అయితే మనకి ఈ ముక్కలు అనేవి ఉడికిపోతాయండి. ఉడికిపోయిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను నేను. ఇదిగోనండి, నేనైతే ఇవి ఉడికించేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఎలా కడుక్కోవాలనే క్లీనింగ్ అయితే చూపిస్తాను, చూడండి. ఇట్లా దగ్గర చూపించు. ఇదిగోనండి, మంచిగా ఒక 5 నిమిషాలు ఉడికితే సరిపోద్దండి, ఎక్కువ అవసరం లేదు. మనకి ఈ స్కిన్కి కొంచెం రవ్వలాగా తరుగుతుందండి. దీన్ని మరి ఇసుక అంటారో ఏమంటారో మాకైతే తెలీదు. దాన్ని మనము మంచిగా గిట్ల ఇట్లా ఇట్లా అనుకోవాలన్నమాట. ఇది కొంచెం లేతగా ఉంది కదా, అందుకు మనకి స్కిన్ అనేది ఇట్లా లేకపోద్ది. స్కిన్ తీసేసుకున్నా కూడా ఏం కాదు, ఉంచుకున్నా కూడా ఏం కాదు. కాకపోతే మనం నీట్గా అయితే కడుక్కోవాలన్నమాట. ఇందులో 2 రకాల సొరలు ఉంటాయండి. ఇదైతే పాల సొర అంటారు. మనం పాల సొర అనేది తీసుకున్నాం అనుకోండి, తొందరగా ఉడికిపోద్ది అనమాట. ఇంకోటి ఉంటుంది, దాన్ని ఏమంటారు, నల్ల సొర అంటారు, గేదె సొర కూడా అని అంటారు. అది నల్లగా ఉంటుంది స్కిన్ దానికి, అదైతే తొందరగా ఉడకదు. చూసారా, మనము అన్ని పీసులు ఇలాగా శుభ్రం చేసేసుకుని నీట్గా పెట్టేసుకోవాలన్నమాట. సరేనా? ఇవన్నీ నేను నీట్గా చేసుకున్న తర్వాత మళ్ళీ మీకు తర్వాత ప్రాసెస్ చూపిస్తాను. ఇదిగోనండి, నేనైతే పైన స్కిన్ మొత్తం తీసేసుకున్నాను. మనకి స్కిన్ తీసుకుంటే ఇవి ఇలా వస్తాయి. ఇప్పుడు మనం ఇవి గట్టిగా పిండేసుకోవాలి వాటర్ అనేది. ఇదిగోనండి, దీంట్లో ఉన్న హెడ్ కూడా ఏం కాదు, తలకాయి. మనం దీనికి కూడా పై స్కిన్ తీసేసుకుని వేసేసుకోవాలన్నమాట. ఇదిగోనండి, మన ఈ సొర్రె కర్రీలోకి కావలసిన మసాలాలు: అల్లం వెల్లుల్లి మసాలా నూరు పెట్టుకోవాలి. మనకి దీంట్లోకి గరం మసాలా వచ్చేసి 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూను గసగసాలు, ఒక 3 లవంగాలు, 3 ఇలాచి, 4 లవంగాలండి. ఇది పేస్ట్ చేసుకోవాలి, ఇది పేస్ట్ చేసుకోవాలి. ఇవి పేస్ట్ చేసి తీసుకొచ్చిన తర్వాత మీకు మిగిలిన ప్రాసెస్ నేను చూపిస్తాను. ఓకేనండి, నేనైతే మసాలాలు అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనము ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేసేయండి.
ఇదిగోనండి, మనమైతే ఈ సొర ముక్కలు అనేది వాటర్ లేకుండా మంచిగా ఇలా పిండేసుకోవాలి. ఇందులో అస్సలు వాటర్ ఉండద్దు. వాటర్ లేక పిండేసుకుని ఇప్పుడు మనము ఇందులోనే ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేద్దామండి. ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా. ఇది నేను వేయించుకోలేదండి, పచ్చిదే ముద్ద చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు, ఈ గరం మసాలా ముద్ద కూడా. ఇందులోకే సరిపడా ఒక స్పూన్ వరకు పసుపు వేసుకుందాం మనము. ఇదిగోనండి, ఒక స్పూన్ వరకు పసుపు వేసుకున్నాను. ఒక స్పూనున్నర వరకు సాల్టు, 1.5 స్పూను కారం వేసుకొని మంచిగా ఇదంతా కలిసేటట్టయితే కలిపేసుకోవాలండి ఇట్లాగా. ఇదిగో చూసారా, ఇందులో ముళ్ళులు అనేవి ఉండవండి, ఉంటాయి కానీ ఇట్లా ఉంటాయి అన్నమాట. మనకి ఇవి గుచ్చుకోవు, మనకి చికెన్ బోన్స్ లాగా ఉంటాయి అన్నమాట. ఇంకా మెత్తగా ఉంటాయి, చికెన్ బోన్ కన్నా చాలా మెత్తగా ఉంటుంది. మనం ఈ మసాలా, ఉప్పు, కారం అంతా కలిసేటట్టు మనము ఈ మిశ్రమాన్ని అయితే ఇట్లా కలిపేసుకోవాలి. దీన్ని సొర పిడుపు అంటారండి. అదే అన్నా కదా, అన్ని చేపల్లాగా దీన్ని వేరే ఉంటుంది. అన్ని చేపల్లాగా మనము వండుకోకూడదు దీన్ని. దీని ప్రాసెస్ మొత్తం వేరే. ఇట్లా కలుపుతున్నా కూడా మంచి స్మెల్ వస్తుందండి ఇది. చూసారా, ఇదిగోండి, మనం ఇందులో ఏది కూడా పాడేయని అవసరం లేదు, ఇవన్నీ కూడా మనం తినచ్చు. బోన్స్ అన్నీ ఇలా ఉన్నాయన్నమాట. ఇది చాలా మంచి ఫుడ్ అండి సీ ఫుడ్లో. ఓకేనా, ఇదైతే నేను కలిపి పెట్టేసుకున్నాను. మనం ఒకవేళ కారం సరిపోకపోతే మనము ఉప్పు కారం చూసుకుని ఒకసారి కూడా మనం కలుపుకోవచ్చు. నేనైతే ప్రస్తుతానికి ఇది ఇట్లా పెడుతున్నాను. ఇప్పుడు మనకి దీంట్లోకి కావాల్సినవి ఇదిగోనండి. దీంట్లోకి ఉల్లిపాయలు అయితే ఎక్కువ వేసుకోవాలండి. నేనైతే ఒక 3 ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నాను చిన్న ముక్కల కింద. ఒక 10 వరకు పచ్చిమిర్చి కారం కూడా ఎక్కువ వేసుకోవాలండి ఇందులో. అందుకే నేనైతే అందులో స్పూనున్నర వరకు కారం వేసాను. నేను ఒక 10 పచ్చిమిర్చి వరకు చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. మనకి కర్రీ అంత అయిపోయిన తర్వాత కొత్తిమీర జల్లుకోవడానికి. ఇప్పుడు మనము కర్రీ చేసుకునే విధానం అయితే చూసేద్దాం. ఓకేనండి, నేనైతే పొయ్యి వెలిగించి పొయ్యి మీద అయితే బాండి పెట్టేసుకుని ఆయిల్ కూడా సరిపడంత ఆయిల్ అయితే పోసుకున్నాను. దీంట్లోకి మనకు కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే పడుతుందండి. ఓకేనా, కారము ఎందుకు మనకి ఒక స్పూనున్నర ఎందుకు వేసానంటే ఇందులో పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవాలండి. పచ్చిమిర్చి వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఉల్లిపాయలు కూడా చాలా సన్నగా తరుక్కోవాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు మనము ముందుగా పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసేసుకుందాం. చూడండి, నేనైతే పచ్చిమిర్చి వేసేసాను, వేగిపోయాయి. ఇప్పుడు మనము ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాము. ఇదిగోనండి, ఉల్లిపాయలు కూడా వేసేసాను. ఇవి మంచిగా సిమ్ మీద పెట్టి మనకి ఉల్లిపాయ అనేది మంచిగా మగ్గించేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడైతే నేను మంచిగా మూత పెట్టేసుకుంటాను. ఇదిగోనండి, మూత అయితే పెట్టేసుకున్నాను. ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ చూద్దాం. ఇదిగోనండి, ఒకసారి అయితే మనం మూత తీసుకుందాము. చూసారా, ఈ విధంగా అయితే వచ్చాయి. ఇప్పుడు నేను ఒక 2 రెబ్బలు కరివేపాకు వేసుకున్నాను. వేసుకొని మంచిగా ఒకసారి కలిపేసుకుందాం. ఇంకా దగ్గరకు రావాలి, ఇంకా మంచిగా మగ్గాలండి. మనకి ఉల్లిపాయ అనేది మంచిగా మగ్గితేనే మంచి టేస్ట్ అనమాట. ఓకేనండి, చూడండి మన ఉల్లిపాయలు మంచిగా వేగిపోయాయి. ఈ విధంగా వేగితే సరిపోతాయండి. ఇప్పుడు మనము ఈ మసాలా ఉప్పు కారంతో కలిపి పెట్టుకున్నా కదా, ఈ మిశ్రమాన్ని మనము ఇందులో వేసేసుకోవాలి. ఇది చాలా బాగుంటుందండి కర్రీ, పొడి పొడిగా వస్తుంది. చిన్న పిల్లలు కూడా చాలా ఈజీగా తినిపించవచ్చు చిన్నపిల్లలకి. ఇంతేనండి, మంచిగా మనము అంత ఉల్లిపాయలు ఈ మనకి ఈ సొరపిడుపు మొత్తం కలిసేటట్టు కలిపేసుకోవాలన్నమాట. ఇది నూనెలో పడ్డ తర్వాత కలర్ఫుల్గా వస్తుందండి. ఫస్ట్ మనం కలుపుకున్నప్పుడు కారం తక్కువ అవుతుందేమో అనుకుంటాం, కానీ ఈ నూనెలో పడ్డ తర్వాత దీని రియల్ కలర్ అనేది బయటకు వస్తుంది అనమాట. ఓకేనా? చూసారా, ఇంత మంచిగా కలిసింది కదా. ఇప్పుడు మనము ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉంచేసి మనము మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాల తర్వాత చూద్దాం. ఓకేనండి, మనమైతే ఒకసారి చూసుకుందాము. దగ్గర చూపించాను. ఇదిగో చూసారా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, చాలా కలర్ఫుల్గా ఉంటుందండి, సూపరు. ఇప్పుడు మనం ఇందులో కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర వేసుకొని ఇంకొక 5 నిమిషాలు అయితే సిమ్లో పెట్టుకుని అలానే మగ్గనించుకుందాము. ఇక మనకి కర్రీ దగ్గర దగ్గర ఒక 5 నిమిషాలు అయితే అయిపోవచ్చినట్టే.
ఇది ఎంతమందికి అయితే దొరుకుతుందో ఈ సొరచేప, దొరికిన వాళ్ళైతే ఖచ్చితంగా ఈ సొర్ర పిట్టు అయితే మీరు ట్రై చేయండి. ఒక సూపర్ కర్రీ అండి ఇదైతే. ఓకే అండి, ఇంకొక 5 నిమిషాలు అయితే సిమ్లోనే పెట్టుకుని ఉంచుకుందాము. వావ్, చూడండి మన సొర్ర కర్రీ అయితే రెడీ అయిపోయింది. సొర్ర పిడుపు అంటారండి దీన్ని, సొర్ర పిట్టు, మేమైతే సొర్ర పిట్టే అంటాము. చాలా ఎమ్మీ ఎమ్మీగా చూడడానికైతే చాలా బాగుందండి. టేస్ట్ కూడా అద్దరిపోయింది. నేనైతే టేస్ట్ అయితే చూసేసాను. నేను ఒక 2 స్పూన్ల వరకు సాల్ట్ వేసుకున్నాను. ఆ సాల్ట్ అయితే సరిపోలేదు. ఒక్క స్పూన్ వరకు, ఇంకొక స్పూన్ వరకు సాల్ట్ అయితే పట్టింది. టోటల్ మనకి 3 స్పూన్ల సాల్ట్ అయితే పట్టింది. ఇంకా మనం వేసుకున్న మిర్చి, కారం అయితే సరిపోయిందండి. నేను కారం అయితే వేయలేదు. చూసారా, నేను స్టవ్ బంద్ చేసేసుకున్నాను. ఇక చూడండి, తినేటప్పుడు అయితే నేను ఎంత ఎంజాయ్ చేసుకుంటా తింటానో మీకే చూపిస్తా. మళ్ళీ తినేటప్పుడు మళ్ళీ కలుద్దాం. ఇదిగోనండి, నేనైతే అన్నం పెట్టుకున్నాను. నేను సొరకూర అయితే ఫస్ట్ ట్రై చేస్తున్నానండి. ఇదిగో చూసారా, అప్పుడే భోజనాలు స్టార్ట్ అయినాయి, కొంచెం కొంచెం అయిపోవచ్చింది. ఇదైతే నేను నిమ్మకాయ, దీనికి మంచి కాంబినేషన్ అండి. నిమ్మకాయ పిండుకోవాలి. నిమ్మకాయ పిండుకుని తింటే చాలా టేస్ట్ బాగుంటుంది. ఓకేనా? సూపర్ అండి టేస్ట్ అయితే. బోన్ అని చెప్పాను కదా. ఇప్పుడు నా మేనల్లుడికి పెడతానండి, టేస్ట్ చేస్తాడు. రా నాన్న.
ఫస్ట్ చూసినప్పుడే నోరు ఊరిపోయింది. ఇప్పుడు తింటే ఇంకా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి రెసిపీని ఇంట్లో వండుకొని ట్రై చేయండి. మీకు కనుక నచ్చితే, రుచిగా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.
చూసారా, మా అల్లుడైతే చెప్పేశాడండి. నాలాగే నా మేనల్లుడు కూడా ధైర్యం ఎక్కువ. ఇప్పుడు వరకైతే నా పిల్లలు వీడియో ముందుకు రాలేదు, త్వరలో వస్తామంటున్నారు. వాళ్ళ ఇష్టం, ఎప్పుడు వచ్చినాక నేను ఇబ్బంది అయితే పెట్టను. ఓకేనా? రెసిపీ అయితే చాలా బాగా వచ్చిందండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి.
ఇది అన్ సీజన్లోనూ దొరికేది కాదండి, అన్ని సీజన్లోనూ దొరకనే దొరకదు. దొరుకుతుంది, కాకపోతే సీజన్లో ఫ్రెష్గా ఉంటాయి, రేటు కూడా తక్కువ ఉంటుంది. మనకి కొంచెం అన్ సీజన్లోనేమో కొంచెం ఏంటంటే ఐస్లో ఎక్కువ పెట్టేస్తారనమాట. రేట్ ఎక్కువ ఉంటుంది, ఐస్లో పెట్టేస్తారు. ప్లస్ అంత తొందరగా అయితే దొరకదు ఈ సొరచేప అనేది. వీలున్నంత వరకు అయితే అందరూ సొర్ర పిట్టు అంటాం మేము దీన్ని, సొర పిడుపు అంటాము. ఈ కర్రీ అయితే ట్రై చేయాలి, మీరు టేస్ట్ చేయాలి. ఓకేనా? ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఏం చేయమంటాను, లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మరి నిదానంగా మనస్ఫూర్తిగా తినేస్తాను నేను, ఆస్వాదించుకుంటూ తింటాను. ఓకేనా? మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తా. అంతవరకు బాయ్ బాయ్.